Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు అక్టోబర్ 7వ తేదీ పంచమి, నవరాత్రుల్లో వచ్చే మహాపంచమి అని చెప్పుకోవచ్చండి. పంచమి అనగానే మనం వారాహి అమ్మని ముఖ్యంగా పూజించుకునే ఒక రోజుగా మనం చెప్పుకుంటాం కదా, ఇది అక్షరాల నిజమండి. ఈ పంచమి రోజున చేసే మన పూజలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, అలాగే ఒక తిరునామం చెప్పుకున్న, అమ్మవారిని ధ్యానించిన, అమ్మవారి మంత్రం ఏదైనా పఠించిన, పరిహారం చేసుకున్న దానికి తగ్గ ఫలితం 100% మనకు ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే అమ్మవారికి ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది మీరు చేసినప్పుడు, ఒక పూజ అనేది మీరు చేసినప్పుడు, ఒక దీపం అనేది మీరు వెలిగించినప్పుడు మీకు తగ్గ ఫలితం అనేది తప్పకుండా ఉంటుందండి. ఆ ఫలితం ఏంటి, ఏ దీపం పెట్టాలి, ఏ పూజ చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం రాత్రి 6 గంటల నుంచి మీరు 11 గంటల వరకు కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చండి. పరిహారం అనడం కంటే ఒక పూజను కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. చాలా సులభతరంగా ఉండే ఒక పూజ, వారాహి అమ్మని మెప్పించేది, వారాహి అమ్మకి ఎంతో ప్రీతిగా అమ్మవారికి అనుగ్రహం మనకు కలిగేలా ఒక చేసేదన్నమాట. మనకు పంచమి రోజున అమ్మవారు వారాహి అమ్మవారిని రాత్రి పూజించినప్పుడు ఆ తల్లి ఎక్కువ ప్రీతికరంగా ఇష్టపడి మనల్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పంచమి రోజున మీ దగ్గరున్న చక్కని ఎర్రటి పూలతో కానీ, సువాసన భరితమైన పూలతో కానీ అలంకరించుకొని అమ్మవారికి చందనం బొట్టులతో అలంకరించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం దానిమ్మ గింజలు కానివ్వండి, పానకం, వేరుశనగలు, అలాగే ఈ యొక్క చిలగడ తుంపలు, అలా ఇట్లా అమ్మవారికి ఇష్టమైన ఏ నైవేద్యమైనా పెట్టి సాంబ్రాణి ధూపం వేసి ఆరాధించవచ్చు. వీటికి తోపాటుగా ఇప్పుడు చెప్పబోయే ఒక దీపం అనేది వెలిగించినప్పుడు తప్పకుండా మీ ఇంట్లో లేదు అనే ఒక మాటే ఉండదు. దేనికి కూడా లేదు అనే ఒక మాట లేకుండా అంతా ఫుల్ఫిల్గా ఉంటుందన్నమాట. అది డబ్బైనా, బంగారమైనా, ఇంట్లో సంతోషమైనా, ఇక ఇంట్లో సదుపాయాలైన, ప్రేమ అభిమానాలు అన్నీ కూడా నిండుగా ఉంటాయి. లేదు అనే మాట లేకుండా ఉంటుంది. ఇక ఏంటి ఆ దీపం ఏంటి, ఎలా పెట్టాలి అంటే మనం 5 దీపాలు అనేది వెలిగించాలండి. ఆ 5 దీపాలు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ మందార ఆకు పైన 5 ప్రమిదలతో 5 దీపాలు అనేది పెట్టాలండి. ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో 5 మందార ఆకులు పెట్టి మందార ఆకుల పైన ప్రమిది నీట్గా కడిగి పసుపు కుంకుమ పెట్టిన ప్రమిదిల్లో నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ 5 దీపాలు అనేది పెట్టండి. 5 దీపాలు అనేది పెట్టి అమ్మవారికి 5 దీపాలతో హారతిచ్చి మీ ఇంట్లో వెలిగేలా చూసుకోవాలి. ఇంచుమించు ఒక ముక్కాలు గంట అయినా అరగంట అయినా సరే వెలిగేలా చూసుకోవాలండి.
ఈ యొక్క మందార ఆకులు కూడా వారాహి అమ్మకి చాలా ప్రీతికరం. మందార పూలు అంటే చాలా ఇష్టం అండి. ఎర్రటి మందారాల ఆకులు తీసుకొని వాటి మీద దీపం అనేది పెట్టినప్పుడు మీ ఇంట్లో లేదు అనే మాట లేకుండా ఉంటుందన్నమాట. అది ఏదైనా సరే, ముఖ్యంగా డబ్బుకు కూడా వచ్చి కొదవ లేకుండా ఉంటుంది. మీరు ఎక్కువ బంగారం కొనే ఒక అవకాశం మీకు లభిస్తుంది. వీటితో పాటుగా ఇంట్లో అది లేదు ఇది లేదు సరుకులు కానివ్వండి, అలాగే ఇంట్లో కుటుంబాల మధ్య ప్రేమ కానివ్వండి, అభిమానాలు కానివ్వండి, సక్సెస్ కానివ్వండి, అయ్యో మాకు లక్కే లేదు అనుకుంటారు కదా, అలాంటిది లేదు అనే మాట లేకుండా మీకు 100% ఆ తల్లి ఫుల్ఫిల్ చేస్తుంది. తప్పకుండా ఈ మందార ఆకుల్ని 5 అనేది తీసుకొని నీట్గా కడిగి వాష్ చేసేసి ఒక పళ్ళెంలో పెట్టుకొని అది లైన్గానే పెట్టాలి అవసరమైంది. ఒక రౌండ్ ప్లేట్ తీసుకున్నారు, రౌండ్ ప్లేట్లో చుట్టూ 5 పట్టేలాగా చేసుకోవచ్చు. పొడుగ్గా ఉండింది లైన్గా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం, ఎలాగైనా పెట్టుకోవచ్చు. వారాహి అమ్మ ఫోటో ఉన్న విగ్రహం ఉన్న ఆ తల్లికి 5 దీపాలతో హారతి ఇవ్వండి. లేదు అన్నప్పుడు అలాగే వెలిగించేసేయండి అనమాట. అలాగే వెలిగించేసేయండి. మీకు లేదు అనే మాట లేకుండా మీ ఇంట్లో అన్నీ పరిపూర్ణంగా ఉంటుంది. అది బంధమైన, ప్రేమైన, అభిమానాలైనా, లక్కైనా, డబ్బైనా ఏదైనా సరే నిండుగా ఉంటుందండి. అంత వరాహి అమ్మ ఈ యొక్క పంచమి తిథిలో మీరు చేసినప్పుడు తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటారో అది లేదు అనకుండా ఆ తల్లి కూడా ఇస్తుంది. అమ్మవారి అనుగ్రహం కూడా లేదు అనకుండా పరిపూర్ణంగా మీకు ఉంటుందన్నమాట. కాబట్టి మీకు అసలు అన్నీ నిండుగా ఉండేలా చూసుకునే బాధ్యత ఆ తల్లిది. ఈ యొక్క చాలా చాలా సులభమైన పరిహారం, సులభమైన పూజ, సులభమైన దీపం. 5 మందార ఆకులంటే మనకు ఊరికే దొరుకుతాయండి, అసలు డబ్బులు కూడా పెట్టనవసరం లేదు. మీరు సాయంత్రం లోపల తప్పకుండా ఈ యొక్క ఆకుల్ని మీరు సంపాదించుకొని 5 ఆకులు చాలు. తర్వాత దీపం అనేది పెట్టండి. నేను రాత్రి ఒక పోస్ట్ చేశాను, 5 రకాల ఆకుల మీద దీపం పెట్టమని. అది కూడా వీలైతే మీకు ఏది కుదిరినా కూడా చేసుకోండి. అన్నీ కూడా మనకు 100% ఫలితం ఇచ్చే ఒక పూజలే అన్నమాట. తప్పకుండా చేసుకొని మంచి ప్రయోజనం పొందాలి. అమ్మవారి వారాహి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా సరే అండి, మనం తప్పకుండా మనకు జరగాలి అని పదే పదే తలుచుకొని కోరుకున్నప్పుడు అది తప్పకుండా జరిగే తీరుతుంది, ఎలాంటి అనుమానం లేకుండా. అదేం లేదులే అంతా ఊరికే అనుకుంటే ఏముండదు. తప్పకుండా దైవాన్ని మనం నమ్మినప్పుడు దైవం మనల్ని చేయి వదలకుండా పట్టుకుంటుందన్నమాట. మనకు మన వల్ల కాదు అని చేయి వదిలేసినప్పుడు మనం భగవంతుని మీద భారం వేస్తాం కదా. అలాంటి పరిస్థితుల్లో వారాహి అమ్మని ఎవరైతే వేడుకుంటారో నేనున్నానని చెప్పి వెంటనే ఇంకా ఎటువంటి ఆలోచన లేకుండా చెయ్యి అందించే ఆవిడేనండి మనకు వారాహి అమ్మ. మన తల్లిలా తండ్రిలా మనల్ని కాపాడి మనకు చేయూతనిచ్చి నేనున్నాను అని కాపాడే ప్రత్యక్ష దైవం మన వారాహి తల్లి. ఆ వారాహి తల్లిని ఎవరైతే కొలుస్తారో వాళ్ళకి విజయం తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ యొక్క నవరాత్రుల్లో వచ్చే ఈ పంచమి రోజున మీరు ఈ యొక్క మందార ఆకులతో దీపం పెట్టి మీ కోరికలు తీరాలి, అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఇక ఆ దీపం ఒక అరగంట వెలిగితే చాలండి. 5 దీపాలతో వెలిగించిన తర్వాత మీరే కూడా కొండెక్కించేయచ్చు, లేకపోతే తానుగా కొండెక్కినా పర్వాలేదండి. తర్వాత ఆ యొక్క దీపాలని మీరు తెల్లవారాక వాష్ చేసి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఆ మందార ఆకుల్ని ఎండబెట్టి సాంబ్రాణి ధూపంలో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఎవరో తొక్కని ప్లేస్లో అయినా పెట్టేసేయండి. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.